TDP అభిమానుల కోరిక kodali nani గారి పైన కేసేనా? విషయం ఏంటి అంటే, nara lokesh గారు యువగళం యాత్రలో రెడ్ బుక్ ఓపెన్ చేస్తాను రేపు అధికారంలోకి రాగానే అని చెప్పేసి అన్నారు కదా. సో ఆ రెడ్ బుక్లో బహుశా చాప్టర్ నెంబర్ 3 ఓపెన్ అయ్యి అందులో kodali nani గారి పేరుందా ఏంటి? ఒకవేళ ఉంటే అసలు kodali nani గారి పైన ఏ విధంగా వ్యవహరించాలి అనేది మీ అభిప్రాయం, లేదా అసలు మీకు ఎటువంటి అభిప్రాయం ఉంది kodali nani గారి పైన అన్నది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే ప్రధానంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఎక్కువ కసి కోపం ఉన్నది ఎవరెవరి పైన అంటే, ఒకటి kodali nani, రెండు వల్లభనేని వంశీ. దానికి కారణాలు ఏంటి అనేది నేను ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లా, ఎందుకంటే మీకు తెలుసు ఎందుకని వాళ్ళపైన TDP అభిమానులు గుర్రుగా ఉన్నారు. డైరెక్ట్గా ఇప్పుడు ఏదైతే కార్తీక వన సమారాధనలు జరుగుతూ ఉంటాయి కదా, ఇదే కార్తీక మాసంలో అప్పట్లో kodali nani గారి పైన కానీ వల్లభనేని వంశీ పైన కానీ ఏ విధంగా మాట్లాడుకున్నారు తెలుగుదేశం పార్టీ అభిమానులు అనేది కూడా బయటకు వచ్చింది కదా. సో ఆ విధంగా అంత కోపంగా ఉన్నారు. సో మరి అధికారంలోకి వచ్చి 5 నెలలు అవుతున్నా వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, వీళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, కానీ kodali nani గారి పైన ఏంటి ఇంత సైలెంట్గా ఉన్నారు కూటమి వాళ్ళు అని చెప్పేసి ఏదైతే తెలుగుదేశం పార్టీ అభిమానులు బయటికి మింగలేక, బయటికి చెప్పుకోలేక, లోపల దిగమింగుకోలేక అనేక రకాల ఇబ్బంది పడుతూ ఉన్నారు కదా. ఇప్పుడు ఎట్టకేలకు వాళ్ళకి ఊరటనిచ్చేదనుకోండి, లేకపోతే అసలు వాళ్ళ కోరిక ప్రకారంగా చేయటం ఏం కాదులే, కానీ మొత్తానికి నిన్న kodali nani గారి పైన ఒక కేసు అయితే నమోదైంది. ఆ కేసు నమోదు చేసింది ఎవరు అంటే అంజనా ప్రియ అని చెప్పేసి ఒక లా స్టూడెంట్. తను ఆంధ్ర యూనివర్సిటీలో లా చదువుకుంటా ఉంది. సో ఆవిడ విశాఖపట్నం 3 టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేశారనమాట. సో ఆ ఫిర్యాదు చేసిన క్రమంలోనే ఆయన పైన కేసు నమోదు చేశారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు చాలా అభ్యంతరకరంగా ఉన్నాయి. అట్ the same time నేను మనస్తాపానికి గురయ్యాను, మనోవేదనకు గురయ్యాను అని చెప్పేసి ఆవిడ ఫిర్యాదు చేశారు. ఇదే అంజనా ప్రియ అనే విద్యార్థిని గతంలో, అంటే ఆయన వ్యాఖ్యలు ఎప్పుడైతే చేశారో అప్పుడు వైసీపీ అధికారంలో ఉండగా అప్పుడు కూడా ఫిర్యాదు చేస్తే ఫిర్యాదు తీసుకోలేదట. సో అందుగురించే మరలా ఇప్పుడు ఫ్రెష్గా ఆ ఫిర్యాదుని స్వీకరించారు. సో ఈ క్రమంలో kodali nani గారి అరెస్టు తప్పదా? ఒకవేళ ఇప్పుడు ఆయన ఫిర్యాదు తీసుకున్నారు కదా, ఆయన పైన ఎటువంటి కేసు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇక్కడ అనేక రకాలైన అంశాలు ఉన్నాయి. ఏదైతే కొత్తగా బిఎన్ఎస్ చట్టం అంటున్నారు కదా, దాంట్లో సెక్షన్ 111 111 ప్రకారం వీళ్ళకన్నీ వన్లే, 1లు 11లు 111లు అట్లాగే వచ్చింది. ఇప్పుడు సెక్షన్ కూడా 111 అయింది చూడండి, అది కోఇన్సిడెన్స్ ఏం చెప్పాలో. సో ఇద్దరు లేదా ముగ్గురు వ్యవస్థీకృత నేరాలు చేయటానికి పాల్పడితే, అంటే కుట్రపూరితంగా, సో వాళ్ళపైన 111 సెక్షన్ కింద కేసు నమోదవుతుందట. అప్పుడు కనీసం 5 సంవత్సరాల జైలు శిక్ష, దాంతోపాటుగా 5 లక్షల రూపాయల జరిమానా. సరే, డబ్బులు అంటే పెద్ద లెక్కలేదు, అది వేరే విషయం. సో ఇది కాకుండా ఐఎన్టీ చట్టం ప్రకారం కనుక మరలా కేసు నమోదైతే అది ఏంటి, విభేదాలు విద్వేషాలు రెచ్చగొడతాం ఇట్లాంటి వాటిని. సో ఈ క్రమంలో అనేక రకాలుగా ఆయనకైతే మాత్రం శిక్ష పడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అయితే న్యాయ నిపుణులు చెబుతూ ఉన్నారు. సో ఈ తరుణంలో ఏం జరగబోతుంది? సో ఇప్పుడు చట్టం వీరికైనా వర్తిస్తుందా, అందరి మీద కేసులు పెడుతుందా అంటే ఇప్పుడు ఆ భాషా పదజాలం గురించి ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లా. ఇప్పుడు మీరు కనుక గమనించినట్లయితే పోనీ తెలుగుదేశం పార్టీ వాళ్ళ పైనే మాట్లాడారా, మరి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎవరు మాట్లాడలేదా అని చాలామందికి అనుమానం రావచ్చు, అది కూడా చెప్తా. సో ఎవరెవరైతే జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వైసీపీలో నాయకులను కానీ ఒకరిద్దరు తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడితే వీళ్ళల్లో పదుల సంఖ్యలో మాట్లాడారు. సో ఒకరు మాట్లాడిన వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలి. కానీ చర్యలు తీసుకునేదాకా చట్టపరంగా ఆగారా? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న సమయంలో వీళ్ళు ఏ విధంగా వ్యవహరించారు అనేది ప్రత్యేకంగా చెప్పుకునక్కర్లా. ఇప్పుడు చట్టాలను ఉల్లంఘించి చేశారా ఏంటి? ఉదాహరణకి ప్రస్తుత స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారి గురించి కూడా ప్రస్తావిస్తూ ఉన్నారు, ఆయన మాట్లాడింది ఏమన్నా మంచి పదాలా అని చెప్పేసి. సో అప్పట్లో అయ్యన్న పాత్రుడు గారి పైన కూడా ఏ విధంగా దాడులు చేశారు అంటే డైరెక్ట్గా అర్ధరాత్రి పూట గోడలు దూకేసి, దాడులు కాదు కానీ డైరెక్ట్గా గోడలు దూకేసి ఆయన అర్ధరాత్రి అరెస్టులు చేయటాలు ఇవన్నీ కూడా జరిగినాయి కదా. సో అంటే ఏ విధంగా అరెస్ట్ చేస్తారు? ఇప్పుడు మామూలుగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చూడండి, ఎవరినైనా అరెస్ట్ చేయాలి అంటే ముందు నోటీసులు ఇస్తున్నారు. మీరు గమనిస్తే ఇదే చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు, అతను చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, అతన్ని 41A నోటీసులు ఇచ్చేసి వదిలేశారు. ఎక్కడా బెంగళూరు నుంచి తీసుకొచ్చి 41A నోటీసులు ఇచ్చి వదిలేశారు. అట్లాగే ఎవరు చూసినా చాలామందికి ముందు 41A నోటీసులు ఇవ్వటం, ఇదేంటి 41A నోటీసులు ఇవ్వడానికి ఈ గోలంతా అన్నారు. వర్రా రవీందర్ రెడ్డి ఆయనకు కూడా 41A నోటీసులు ఇచ్చి వదిలేస్తారు కదా, పెద్ద పంచాయతీ అయింది అది. చివరికి మరలా ఎక్కడున్నాడా పారిపోయాడు అది ఇది అని చెప్పేసి అక్కడ ఇక్కడ చెప్పి ఎతుకులాటాడి మళ్ళీ దీనికి డీజిల్ ఇదంతా బొక్క, ఇదంతా ప్రజలకి మరలా పట్టుకొచ్చారు. సో అట్లా నోటీస్ ఇచ్చి వదిలేస్తున్నారు. కానీ వైసీపీ అధికారంలో ఉండగా ఎలా ఉంది మీరు గమనించారా? నోటీసులు ఉండవు, పాడు ఉండవు, ఎప్పుడు వస్తారో తెలియదు, ఎప్పుడు వేసుకెళ్ళిపోతారో తెలియదు. సాక్షాత్తు ఎంపీ గారిని రఘురామకృష్ణరాజు గారిని ఎంపీగా ఉన్న సమయంలో ఆయన కూడా ఆ విధంగా నోటీసులు తీసుకెళ్ళిపోయారు. అయ్యన్న పాత్రుడు గారు కావచ్చు, అచ్చెన్నాయుడు గారు కావచ్చు, అంతెందుకు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా అరెస్ట్ చేశారు? పోనీ నోటీసులు ఇవ్వలేదు, పోనీ కనీసం అరెస్ట్ చేసిన కేసులైనా సాక్ష్యాధారాలు ఉన్నాయా? ఆ సాక్ష్యాధారాలు ప్రవేశపెట్టలేదని కదా కోర్టు కూడా చీవాట్లు పెట్టింది. మాకు కొద్ది సమయం ఉండే సాక్ష్యాధారాలు తీసుకొస్తున్నామని చెప్పేసి అప్పుడు అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆయన కోర్టును బతిలాడుకున్నాడు. తీరా కట్ చేస్తే ఏమీ లేదు.
సో ఇప్పుడు ఏది కక్షపూరితం, ఏది కన్స్ట్రక్టివ్గా చట్ట ప్రకారంగా వెళ్తున్నారో అది ప్రజలే డిసైడ్ చేయాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు పదే పదే చెప్తుందంటే అక్రమ అరెస్టులు చేస్తున్నారు, అలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు, నేను ట్వీట్ చేస్తాను మీరు ట్వీట్లు చేయండి అని చెప్పేసి రెచ్చగొట్టేలా చెప్తున్నారు. ట్వీట్లు చేస్తే అరెస్టులు చేయట్లే, మరలా అండర్లైన్ చేసుకోండి ఎవరైనా వైసీపీ కార్యకర్తలు. కొంతమంది అత్యుత్సాహంగా అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నారు చూసారా, వాళ్ళని అందుకు అరెస్ట్ చేస్తున్నారు. సో ఇప్పుడు వాళ్ళని అందుకు అరెస్ట్ చేస్తున్నప్పుడు ఇక్కడ మీరు అరెస్టులు చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు చూసారా. మీరు ఎవరైనా అత్యుత్సాహంగా వెళ్ళి అసభ్యకరమైన పోస్టులు పెట్టండి, అది జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేస్తారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. పోనీ అరెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా వీళ్ళు అరెస్టులు చేస్తారు, మరలా జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటారా? ఆ కుటుంబ సభ్యుల గురించి ఏంటి పరిస్థితి? వాళ్ళ కుటుంబం రోడ్డున పడుతుంది కదా, మరేంటి ఇప్పుడు వీళ్ళందరి పరిస్థితి ఏంటి ఇప్పుడు? అంతెందుకు బోరగడ్డ అనిల్ ఉన్నాడు, ఆ బోరగడ్డ అనిల్ ఆ రకంగా మాట్లాడి నేను జగన్మోహన్ రెడ్డి గారిని బంధువుని అంటాడు. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా నాకు సంబంధం లేదని అంటాడా? పోనీ నాకు సంబంధం ఉందని అంటాడా? ఏ విషయం చెప్పరు. మరి ఇప్పుడు వాళ్ళ వైఫ్ వీడియో చేసేసి మేము తక్కువ కులం వాళ్ళం అని చెప్పేసి ఆవిడ కులం కార్డు తీసుకొస్తారు. మాట్లాడింది అన్నీ మర్చిపోవాలి ప్రజలు. ఎవరెవరిని ఉద్దేశించి ఒక గంటలో వచ్చేస్తాను, వాళ్ళని వేసేస్తాను, వీళ్ళని వేసేస్తాను, హ్యాంగర్ కొన్న షర్ట్ వేసుకు వచ్చేస్తాను అన్నప్పుడు మరలా మొన్న కూడా ఇది ఎస్సీ ఎస్టీ కమిషన్కి నేను ఫిర్యాదు చేస్తాను కొన్ని మీడియా ఛానల్స్ పైన అని చెప్పేసి మీడియాలను కూడా మాట్లాడతాం అనమాట. మరి ఈయనేమన్నాడు ఇదే బోరగడ్డ అనిల్ విచారణలో, ఇదిగో నాకు సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడు, లేకపోతే లేళ్ళ అప్పిరెడ్డి చెప్పాడు, వాళ్ళ వెనకాల ఉండారు అని చెప్పేసి అన్నాడు. ఇట్లా ఉంటుంది అనమాట. సో ఆ విధంగా చేస్తే ఇవాళ ఏమైంది, బోరుగడ్డ అనిల్ కుటుంబ సభ్యులు రోడ్డున పడ్డారు, బోరుగడ్డ అనిల్ లోపల ఉన్నాడు, ఎవరు చూసుకుంటారు? మరి ఆ విధంగా రెచ్చిపోవచ్చా? జగన్మోహన్ రెడ్డి గారు నాకు సంబంధం లేదంటున్నారు కదా, పోనీ సంబంధం ఉందని అంటే సంబంధం లేదని, వైసీపీ వాళ్ళు మాకు సంబంధం లేదంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు సంబంధం లేదంటున్నారు. మరి అటువంటిప్పుడు బోరుగడ్డ అనిల్ అత్యుత్సాహం ఓవర్ యాక్షన్ వల్లే కదా లోపల ఉండదు, వాళ్ళ కుటుంబ సభ్యులు కదా రోడ్డున పడింది. సో అట్లాగే ఎవరైనా సరే టెంప్ట్ అయ్యి పార్టీ విపరీతమైన అభిమానం అని చెప్పి పూసుకొని పోస్టులు పెట్టారనుకోండి, రోడ్డున పడేది మీరే. జగన్మోహన్ రెడ్డి గారికి ఏముంది, బ్రహ్మాండంగా ఉంటారు. అతని పేరేంటి ఈ మధ్య కళ్ళం హరినాథ్ రెడ్డి, ఆ కుర్రోడు కూడా చెప్పాడు కదా, అతను వీరాభిమానే, రాప్తాడు వెళ్ళి మరీ పరిటాల శ్రీరామ్ మీద తొడగొట్టాడు. ఏమైంది చివరికి మరలా అతను రియలైజ్ అయ్యి వీడియో రిలీజ్ చేశారు. అలా కాదు బాబు, అలా ఉండొద్దు, వాళ్ళదేం పోయింది, వాళ్ళు బాగానే ఉంటారు, మధ్యలో పోయేది మనం అని చెప్పేసి అతను విడమర్చి ప్రాక్టికల్గా అనుభవిస్తున్నాడు కాబట్టి చెప్తున్నాడు. ఒక కేసు రిజిస్టర్ అయిందంటే ఇప్పుడు అన్నీ ఆన్లైన్ అయినాయి, జీవితాంతం వెంటాడుతూనే ఉంటుంది అని చెప్పేసి. మరి ఏమైనా సంకేతాలు ఇద్దాం అనుకుంటున్నారు? ఇప్పుడు kodali nani గారి పైన కేసు రిజిస్టర్ అయింది. ఇప్పుడు ఆ kodali nani గారి భవిష్యత్తు ఎలా ఉంటుందో మరి తెలియదు, ఏ సెక్షన్ కింద నమోదవుతుందో, ఎన్ని సంవత్సరాలు పడుతుందో ఏంటి అనేది. సో ఇటువంటి తరుణంలో ఎవరైనా సరే ఇప్పుడు మంత్రిగా ఉండి మాట్లాడారు kodali nani గారు, మరి అది కరెక్టా? ఆ భాష దాన్ని సమర్థిస్తారా?
మరి వైసీపీ వాళ్ళు ఇప్పుడు ఎటువంటి స్టాండ్ తీసుకుంటారు? మరి ఆ తర్వాత నెక్స్ట్ ఏమైనా వల్లభనేని వంశీ గారు ఉన్నారా? ఎందుకంటే ఇక్కడ 111 సెక్షన్ అనేది నేను అదే, ఇద్దరు లేదా ముగ్గురు కుట్రపూరితంగా వ్యవస్థీకృతంగా ఏదైనా సరే ఇబ్బంది కలిగేలాగా చేశారు అంటే ఆ ఇద్దరు ముగ్గురులో మరి kodali nani గారి పక్కన ప్లేస్ మరి ఆయనదేనా? మరి ముగ్గురు అంటే పక్కన పేరు నాని గారిని కలుపుతారేమో. ఈ నియోజకవర్గాలైన ఒకదాని తర్వాత ఒకటే ఉంటే మరి దీన్ని చూడండి, గన్నవరం, గుడివాడ, పెడన, బందరు అన్నీ మళ్ళీ మామూలు మామూలు వాళ్ళు కదా వాళ్ళు. గన్నవరమే వల్లభనేని వంశీ గారు, గుడివాడ వస్తే kodali nani గారు, పెడన వెళ్తే జోగి రమేష్, ఇటు వస్తేనే పేరు నాని. అది ఇద్దరు ముగ్గురు అంటున్నారు. మరి ఆ ఇద్దరు ముగ్గురులో వీళ్ళిద్దరు ముగ్గురునేమో మరి ఏం జరగబోతుంది ఏంటో చూడాలి. ఎందుకంటే ఈ పేర్లన్నీ కూడా ఎవరికి వాళ్ళే మంచి ఫేమస్ నేమ్స్ అన్నమాట. ప్రతి ఒక్కరికి ఒక ఫ్యాన్ బేస్ ఉంది. అది యాంటీ ఫ్యాన్సా ఫ్యాన్సా తర్వాత విషయం. సో చాలామంది తెలుగుదేశం పార్టీ అభిమానులు అయితే మాత్రం ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే kodali nani గారు, వల్లభనేని వంశీ గారు ప్రధానంగా అసలు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎవరు? నందమూరి తారక రామారావు గారు. ఆయన ఏ జిల్లా వాసి? కృష్ణా జిల్లా వాసి. అటువంటి కృష్ణా జిల్లా వాసి అయిన నందమూరి తారక రామారావు గారు అభిమానులు ఉండే ఆ జిల్లాలో, అంటే అఫ్కోర్స్ రాష్ట్రం అంతా ఉంటారు అది కాదు కదా, సొంత జిల్లాలో, ఆ సొంత జిల్లాలో సొంత పార్టీలోనే పుట్టిన వాళ్ళు ఆ పార్టీలోనే పుట్టి ఆ పార్టీనే మరలా వ్యతిరేకించి ఆ పార్టీ నాయకుల్ని, ఆ నాయకుల బిడ్డల్ని, వాళ్ళ భార్యల్ని అవమానించేలాగా వ్యాఖ్యలు చేసినందుకు ఇంకెంత రగిలిపోతూ ఉంటారు తెలుగుదేశం పార్టీ అభిమానులు, కేడరు. సో వాళ్ళ కడుపు మంట అంతా కూడా ఇదిగో ఎప్పుడు అరెస్ట్ చేస్తారా ఏంటా ఏంటా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారు. మరి దీనిపైన మరి ఎటువంటి కేసులు రిజిస్టర్ అవుతాయి అనేది మాత్రం ఇంకా క్లారిటీ లేదు. నాకు తెలిసి అయితే 111 అని చెప్పేసి అంటూ ఉన్నారు. మరి ఒకవేళ 111 అయితే మాత్రం మినిమం 5 years పడుతుంది అంటున్నారు. మరి అప్పుడు 5 years పడితే ఇప్పుడు నుంచి లెక్కేసుకున్న 5 సంవత్సరాలన్నా రేపు ఎలక్షన్లు కూడా పోతాయి. మరి ఇంకా ఏదైతే సుప్రీంకోర్టు చెప్పిందో ప్రజాప్రతినిధుల కేసులు ఇమీడియట్గా తేల్చాలి అని, సో ఇవాళ ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసులన్నీ కనుక తేలితే వైసీపీలో దాదాపుగా ఆల్మోస్ట్ ఆల్ పోటీ చేయడానికి ఇళ్ళలో ఎవరు ఉంటారేమో బహుశా. మరి చూడాలి ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా TDP అభిమానుల కోరిక kodali nani గారి పైన కేసు నమోదు, మరి అరెస్టు తప్పదా, పడితే ఎటువంటి సెక్షన్లు పడతాయి అనేది మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.